Back to Sunny and Mokshi vlogs. ఈ మామిడికాయ ముక్కల ఊరగాయని చాలా తక్కువ సమయంలో, చాలా తక్కువ ప్రాసెస్ తోటి easy గా అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడికాయ ముక్కల ఊరగాయని చాలా సులభంగా ఇంట్లోనే చేసేసేయచ్చండి. 10 అంటే 10 నిమిషాల్లో ఈ ప్రాసెస్ని చేసేసేయచ్చు. మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవడమేనండి పెద్ద పని. తర్వాత 10 నిమిషాల్లో ఈ ఊరగాయని సింపుల్గా ఇంట్లోనే చేసేసేయచ్చు. చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ ఊరగాయని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అలా తిన్నామంటే ఆ టేస్ట్ చెప్పాలా అండి. ఊరగాయని మీరు ట్రై చేయాలనుకుంటే వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మామిడికాయ ముక్కల ఊరగాయని ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం, వచ్చేయండి. చూడండి, ఇక్కడ నేను 3 మామిడికాయలను తీసుకున్నాను. 3 మామిడికాయలను శుభ్రంగా వాష్ చేసుకునేసి తడి అనేది లేకుండా ఫ్యాన్ కింద ఒక 5-10 నిమిషాలు అనేది బాగా ఆరబెట్టుకునేసేయండి. అలాగే పొడిగుడ్డతోటి నీట్గా తుడుచుకునేసేయండి. చూడండి, ఈ విధంగా నేను బాగా వాష్ చేసుకొని బాగా తుడుచుకునేసాను. ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. చాలా చిన్న ముక్కలే కట్ చేసుకోండి, మరీ పెద్ద ముక్కలు అంటే పిల్లలు తినరు కదా. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల easy గా తీసుకునేసేయచ్చు. ఇలా ముక్కలు కట్ చేసుకోవడమేనండి ఆలస్యం. ప్రాసెస్ అనేది చాలా తక్కువ, చాలా సింపుల్గా అయిపోతుంది. చూసారా మామిడికాయ ముక్కలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఊరగాయకి ముఖ్యంగా కొలతలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. ఏ కప్పు అయినా పర్వాలేదు, మనం తీసుకునే కప్పుతోటే ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఇక్కడ నేను మామిడికాయ ముక్కలు ఎన్ని కప్పులు ఉన్నాయో మెజర్ చేస్తున్నాను. ఇక్కడ నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని ఒక కప్పులోకి ఏ విధంగా కొలతలు అనేది తీసుకుంటున్నాను. నాకు మొత్తం 4 కప్పుల మామిడికాయ ముక్కలు అనేది వచ్చాయండి. ప్రతి ఒక్కటి ఇదే కప్పుతోటి మనం అనేది తీసుకోవాలి. ఏ కప్పు అయినా పర్వాలేదు, లేకపోతే గ్లాస్ అయినా పర్వాలేదు, చిన్న ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు. దేని తీసుకుంటారో దాంతో మిగతా ప్రాసెస్ కూడా మనం చేయాలి. ఈ విధంగా చూడండి, నాకు ఇక్కడ 4 కప్పుల మామిడికాయ ముక్కలు అనేది వచ్చేసింది. ఎందుకు ఆలస్యం, ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేస్తాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయి అనేది పెట్టుకునేసేయండి. ఇక్కడ ఆవాల్ని మెంతుల్ని వేయించుకుంటున్నామండి. నేను ఇక్కడ 2 స్పూన్ల ఆవాలను తీసుకుంటున్నాను. పెద్ద స్పూనే తీసుకోండి. పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్ల ఆవాలు అనేది తీసుకునేసేయండి. సిమ్లో పెట్టేసుకోండి ఫ్లేమ్ అనేది. 1 స్పూన్ మెంతులు అనేది వేసుకోండి. ఇక్కడ కొలతలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా కొలతలు మనం సరిగ్గా వేయటం వల్ల పచ్చడి అనేది చెడిపోకుండా ఒక నెల రోజుల దాకా ఈ పచ్చడిని మనం ఎత్తిపెట్టుకొని యూజ్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని ఈ పచ్చడిని తినడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చేసిన ఈ ఊరగాయని ఒక నెల రోజుల పాటు స్టోర్ చేసి ఎత్తిపెట్టుకోవచ్చు. చూడండి, సిమ్లో పెట్టుకొని ఆవాల్ని మెంతుల్ని బాగా వేయించుకోవాలి. బాగా చిటపటలాడేంత వరకు బాగా వేయించుకోవాలి.
చూస్తున్నారు కదా, ఆవాలు అనేది బాగా చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు స్టవ్ అనేది మనం ఆఫ్ చేసుకునేస్తాము. బాగా చల్లారనివ్వండి. ఇలా వేయించుకున్న ఆవాల్ని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అనేది తీసుకునేసేయండి. మిక్సీ జార్లో ఫైన్ పౌడర్ లాగా చేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకునేసి ఫైన్ పౌడర్ అనేది తయారు చేసుకునేసేయండి. చెప్తున్నాను కదండి, ఈ ఊరగాయ చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా సింపుల్ కూడా. మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియో అనేది ఎండ్ వరకు చూసేసేయండి. చూడండి, ఫైన్ పౌడర్ అనేది తయారైంది. ఇక్కడ ఒక 7-8 వెల్లుల్లిపాయల్ని పీల్ ఆఫ్ చేసుకునేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకునేస్తున్నాను. ఈ విధంగా పౌడర్ని మొత్తం మిక్స్ చేసుకునేసేయండి. ఈ విధంగా ఈ పౌడర్ని మొత్తం బాగా మిక్స్ చేసుకునేసేయండి. మరీ ఎక్కువగా గ్రైండ్ చేసేసేయద్దు తెల్లబాయలు వేసిన తర్వాత. ఈ విధంగా ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లో ఈ ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయల పౌడర్ని ఈ విధంగా మామిడికాయ ముక్కల్లో వేసుకునేద్దాము. ఇప్పుడు నేను ముందుగా మామిడికాయ ముక్కల్ని కొలత పెట్టుకున్నాను కదా, అదే కప్పుతోటి 1 కప్ కారం అనేది వేసుకునేస్తున్నాను. మళ్ళీ అదే కప్పుతోటి అరకప్పు సాల్ట్ అనేది మిక్స్ చేసుకుంటున్నాను. చెప్తున్నాను కదండి, మనం ఏ కప్పు అయితే తీసుకుంటామో అదే కప్పుతోటి అన్ని కొలతలు అనేది సరిగ్గా తీసుకోవడం వల్ల ఈ ఊరగాయ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మొత్తాన్ని ఉప్పు, కారం, ఆవాలు, మెంతులు, తెల్లగడ్డ ఈ పౌడర్స్ అన్నింటినీ బాగా మిక్స్ అయ్యేంత వరకు స్పూన్ తోటి ఒక 2-3 నిమిషాలు అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్పూన్ తోటే మిక్స్ చేసుకుంటున్నాను. లేదు మీకు చేత్తోనే మిక్స్ చేసుకోవడం ఓకే అనుకుంటే మీ ఇష్టం, చేత్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇక నేను స్పూన్ తోటే మిక్స్ చేసేస్తున్నాను. ఊరగాయని ఇలా చేయటం తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. ట్రస్ట్ మీ, ఒకసారి కంపల్సరీ ట్రై చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ప్రాసెస్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడికాయ ఊరగాయని కంపల్సరీ ఒకసారి ట్రై చేసేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకునేసాను. ఇప్పుడు తిరగమాత అనేది పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకుంటున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత మనం ముందుగా ఏ కప్పు అయితే యూస్ చేసామో అదే కప్పుతోటి ఆయిల్ అనేది వేసుకునేసేయండి. అలాగే ఇంకొక 2 స్పూన్ల ఆయిల్ అనేది కూడా వేసుకునేసేయండి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, అదే కప్పుతోటి ఆయిల్ అనేది పోసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు అనేది ఆయిల్ కూడా ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. ఊరగాయ కదండి, ఉప్పు, కారం అలాగే నూనె అనేది ఊరగాయకి కంపల్సరీ ఎక్కువగానే పడుతుంది. అప్పుడే అది నిల్వ ఉంటుంది, దాంతోపాటు టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఒక 2.5 స్పూన్ ఆవాలు అనేది వేసుకుంటున్నాను. ఇలా ఆవాలు వేసుకున్న తర్వాత ఆవాలు చిటపటలాడాలండి బాగా. వీటన్నింటినీ బాగా వేయించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఆవాలు అనేది చిటపటలాడుతుంది. ఇప్పుడు గుప్పెడు కరివేపాకును కూడా తీసుకునేసేయండి. ఎక్కడ కూడా చెమ్మ అనేది లేకుండా ముందుగా వాటన్నింటినీ వాష్ చేసుకొని ఆరబెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఇప్పుడు వేడిగా ఉండేటప్పుడే ఆయిల్ని ఈ మామిడికాయ ముక్కల్లో వేసేసుకోవాలండి. చూడండి, ఎంతో వేడిగానే ఉంది, అయినా వెంటనే వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం ఇన్స్టెంట్ మామిడికాయ ముక్కల ఊరగాయని తయారు చేస్తున్నాం కాబట్టి వేడిగా ఉండేటప్పుడే ఈ విధంగా మనం వేసుకోవాలి. అప్పుడే ఉప్పు, కారం, ఆవాలు, మెంతుల పౌడర్ అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి. ఈ విధంగా ఆయిల్ పోసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఈ విధంగా చెప్తున్నాను కదా, చేత్తో కూడా మిక్స్ చేసుకోవచ్చు. చిన్న పాప ఉంది కదండి, అందుకని నేను ఇక్కడ స్పూన్ తోటే మిక్స్ చేసుకుంటున్నాను. మీకు వాటం లేకపోతే మాత్రం చేత్తోటే మిక్స్ చేసుకోండి. చేత్తో మిక్స్ చేసుకోవడం వల్ల బాగా కూడా మిక్స్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మరి ఎందుకండి ఆలస్యం? ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైతే నా వీడియోని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. ఇలాంటి మరెన్నో రుచికరమైన వంటలన్నీ మీ ముందుకు రావాలంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత అనేది పెట్టుకునేసి ఒక 4-5 గంటల సేపు అనేది అలా వదిలేసేయండి. ఇప్పుడు చూడండి, 4-5 గంటల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, ముక్క కూడా కొంచెం మెత్తపడింది. అప్పుడే మనం అన్నంలో కూడా మిక్స్ చేసుకొని తినేసేయచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. 4-5 గంటలు నానితే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉండి మామిడికాయ ముక్కల ఊరగాయ అనేది చాలా ఈజీగా ఎంతో తొందరగా ప్రిపేర్ అయిపోయింది. అంతే టేస్ట్గా కూడా ఉంటుందండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటే వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కరెక్ట్ కొలతలతోటి మీరు చేశారంటే అంత టేస్ట్గా ఉంటుందండి. అలాగే ఇది 1 మంత్ కూడా నిల్వ అనేది ఉంటుందండి. ఇలా తయారైన మామిడికాయ ఊరగాయని కొంచెం వేడన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి.